గ్రామము, నేను రైతును, మాకు వ్యవసాయ భూములు ఉన్నాయి. నా పేరు సుదర్శన్. ఈ రైతు భరోసా పథకం కింద కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా 10 ఎకరాల వరకు, 5 నుంచి 10 ఎకరాల వరకు వ్యవసాయం ఒరిజినల్గా వ్యవసాయం చేసే రైతులకే, కష్టపడి పనిచేసే రైతులకే రైతు భరోసా పథకం ఇస్తామని చెప్పడం జరిగింది. అదే భాగంలో కొద్దిగా 4 రోజులు అటు ఇటు లేట్ అయినా కానీ ఇప్పుడు మాకు 10 ఎకరాలు వ్యవసాయం భూములు ఉన్న వారికి రైతు బంధు డబ్బులు వేయడం జరిగింది. మేము ఫోన్లో మెసేజ్ చూసుకున్నాము, బ్యాంక్ అకౌంట్ చూసుకుంటే కూడా డబ్బులు వచ్చినాయి. మేము దీని ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వెనక ముందైనా కానీ 4 రోజులు వెనక ముందైనా కానీ డబ్బులు మాకు వచ్చినాయి. కొందరు పని కట్టుకొని ప్రభుత్వము పైసలు ఇస్తలేదు, రైతు భరోసా ఇస్తలేదు అని చెప్పేసి బదనాం చేస్తున్నారు. అది సరైన విధానం కాదు. ఎందుకంటే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం కొద్దిగా వెనక ముందైనా కానీ రైతులకు డబ్బులు అరేంజ్ చేసిర్రు. ఈరోజు మాకు వచ్చినాయి, చాలా సంతోషంగా ఉంది. టీఆర్ఎస్ వాళ్ళు కూడా ఇస్తలేరని చెప్పి బదనాం చేసిర్రు. అట్లా కాకుండా వీళ్ళు వందలు, 200 ఎకరాలు, 400 ఎకరాలు ఉన్న రైతులకు ఇయ్యమని ఆ రోజే చెప్పడం జరిగింది. దాన్ని అమలు చేస్తున్నారు కూడా. వాస్తవంగా కష్టపడి పనిచేసి మాలాగా మేము ప్రాక్టికల్గా మేము పొలంలో దిగి పనిచేస్తాము. కొందరు 400-400 ఎకరాలు ఉన్న వాళ్ళు హైదరాబాద్లో ఉంటున్నారు, కార్పొరేట్ రైతులు. అలాంటి వారికి కాకుండా, పడిత భూములకు కాకుండా, పోడు భూములకు కాకుండా వ్యవసాయం ఒరిజినల్గా చేసే రైతులకు ఇస్తామని ప్రకటించి మాట మీద ఈరోజు రేవంత్ రెడ్డి గారు డబ్బులు వేయడం జరిగింది. మేము మీ ఛానల్ ద్వారా ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మాది డిచ్పల్లి గ్రామం. నా పేరు గడ్డం అశోక్ రెడ్డి. నాకు 8 ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నది. నాకు నిన్న రాత్రి 40,000 రూపాయలు పడడం జరిగింది రైతు భరోసా కింద. మాకెంతో సంతోషంగా ఉంది. కొంచెం లేట్ అయినా కానీ ఏదో ఎవరో వందల ఎకరాల ఉన్న వాళ్ళకి ఇవ్వకుండా 10 ఎకరాల రైతుని గుర్తించి వేసినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఇప్పుడు కష్టపడే రైతుకు వేయాలా, వందల ఎకరాల ఉన్న వాళ్ళకి ఏమన్నా ఏసీలో కూర్చొని వాళ్ళకు వేసిన బదులు కష్టపడే వాళ్ళకి నాకు సంతోషంగా ఉన్నది, వేసినందుకు సంతోషంగా అవుతున్నది.